ఇదిగోండి ఇక్కడ వేసేసిన. ఇది ఫోర్ కే రీచ్ అయిన రోజు గివ్ అవే ఉంటుంది. బైక్ పింక్ సిస్టర్, పింక్ కాదు, సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. ఇది ఇదే కదా సిస్టర్, ఇదేనా? హాయ్ కళ్యాణ్ గారు, thank you. See you. Hi hi Battini Lavanya గారు, లక్ష్మీ సిస్టర్ is thank you. ఏదైనా ఎల్లో కలర్ శారీ చూపించవచ్చు కదండి. ఎల్లో కలర్ శారీ కావాలా మీకు? ఎల్లో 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 మేడం ఇది తీసుకోండి. విస్కో జార్జెట్లో ఎల్లో కలర్ శారీ ఉంది, సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఓకేనా? ఫాస్ట్గా ఫోర్ కే చేయండి టుమారో వరకు అందరూ. ఓకే, రేపు ఫోర్ కే రీచ్ అయినా కూడా మీకు ఈ శారీ గివ్ అవే ఇచ్చేస్తాం. ఓకేనా? Nice combination. ఇదిగోండి మ్యామ్ శ్రావణి, ఓకేనా? చాలా బాగుంది విస్కో జార్జెట్. ఇది సెవెన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నా చూడండి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్. మొత్తం ఇదంతా కూడా మనకు జెరీ వీవింగ్, ఫాయిల్ ప్రింట్ హంగ్ అనేది ఎక్కడ ఉండదు. శృతి హాయ్ రా. ఈరోజు త్రీ శృతి సిస్టర్స్ ఈరోజు అటెండ్. ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు కదా, ముగ్గురు ఈరోజు అటెండ్ అయ్యారు. ఒక్కరోజు ఒక్కరు, ఒకరోజు ఒకరు రారు. మొత్తానికైతే ఈరోజు త్రీ మెంబర్స్ వచ్చేసారు. ఇంకా సిస్టర్ ఎల్లో కలర్ రారా? ఎల్లో కలర్ అయితే ఈరోజు ఇది ఒక్కటే ఉంది, ఇది ఒక్కటే ఒక పీస్ ఉంది ఎల్లోలో. వస్తే మీకు రేపు లైవ్లో ఉంటుంది మళ్ళీ. ఈరోజు స్టేటస్ పెట్టిన చూసిన వారా అనుష, అందులో ఎల్లో వస్తుంది, అందులో ఎల్లో అవైలబుల్ ఉంది చూడు మేడం. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. Viscose georgette seven double nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. మీకు ఒకవేళ శారీ నచ్చిందంటే నేను ఏదైతే నెంబర్ పిన్ చేస్తానో పిన్ చేసిన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అందులో కలర్స్ అవైలబుల్ మేడం, అందులో ఉందే ఒక కలర్ ఇది. ఓకేనా? లైక్ చేయండి మ్యామ్ ప్లీజ్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. టూ హండ్రెడ్ లైక్స్ వస్తే శారీ గివ్ అవే ఉంటుంది, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఎల్లోలో అదేరా. నెక్స్ట్ వన్, అందులో కలర్స్ కూడా అవైలబుల్, అందులో కలర్స్ కూడా అవైలబుల్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ ఉంది. ఇందులో చూడండి ఎంత బాగుందో విస్కోస్లో seven double nine free shipping.
Suma sister thirty nine like, thank you. Pavani forty four like, thank you Pavi. Anusha thank you రా, forty like. Hi Seethareddy, hi sister, like number forty, thank you very much. Madam ఇదిగోండి ఇలా వస్తుంది సారీ. ఈ సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ ఎలా ఉందంటే చాలా బాగుంది. విస్కో జార్జెట్ అంటేనే క్వాలిటీ బాగుంటుంది, సూపర్ క్వాలిటీ వచ్చింది. ఇదిగోండి మ్యామ్ మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది మీటర్కి ఎక్కువనే వచ్చింది మేడం. మీటర్ ఉందా అని అడుగుతారు కదా, వన్ మీటర్ ఉందా అని, మీటర్కు పైగానే ఉంది, మీటర్కు పైగా ఉంది. Nice collection, thank you Karuna sister. Shajeha sister hi sister. Tasleem sister hi sister, forty six like, thank you very much. అందరు లైక్ చేయండి సిస్టర్స్. ఇదిగోండి మనకు పళ్ళు పాట అండ్ టాజిల్స్ వచ్చినాయి పళ్ళుకి, ఓకేనా. ఫైనల్లీ మనకి లుక్ అయితే ఇలా అనిపిస్తుంది, శారీ వేర్ చేసుకుంటే లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది సిస్టర్, సూపర్ కలర్ కాంబినేషన్లో ఉంది అండ్ క్వాలిటీ అయితే అదిరిపోయింది అసలు. Super saris, thank you very much. Like చేయండి మ్యామ్ ప్లీజ్, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఓకేనా. ఇలా వచ్చేసింది super saris, thank you sister, thank you very much. కొంచెం బ్యాక్ సైడ్ లైక్ చేయండి సిస్టర్, ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్క లైక్ ఇంపార్టెంట్ మనకి. సూపర్ శారీస్. పవన్ ఏదో డ్రెస్ కావాలనో మర్చిపోయినామా? Hi Sandhya sister, forty eight, good evening. Good evening Subhadra sister, thank you very much, thank you. Nice collection sister, thank you Savitha sister, thank you very much. Okay madam, ఇదైతే మనకు పింక్ కాదు, టమాటో టమాటో రెడ్ కలర్, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అసలు, రెడ్ కలర్తో, రెడ్ కలర్.